శాంతునకపవర్గ సౌఖ్య సంవేదికి నిర్వాణ భర్తకు నిర్విశేషునకు ఘోరునకు గూఢునకు గుణధర్మికి సౌమ్యునకధిక విజ్ఞానమయునకఖిలేంద్రియ ద్రష్టకధ్యక్షునకు బహుక్షేత్రజ్ఞుననుకు దయాసింధుమతికి మూల ప్రకృతికాత్మమూలున ఖగిలేంద్రియ జ్ఞాపకమునకు దుఃఖాంతకృతికి నెరిన సత్యమనడి నీడతో వెలుగుచునుండు నెక్కటికి మహోత్తరునకు నిఖిల కారణునకు నిష్కారణునకు నమస్కరింతు నన్ను మనుచు కొరకు. భగవంతుడు శాంత స్వరూపుడు, మోక్షానికి అధిపతి, ఆనందానికి అలవాలం, స్వపరభేదము లేనివాడు, దుష్టులకు భయంకరుడు, సంసారబద్ధులకు అందనివాడు, గుణాల ధర్మము కలవాడు, సరళ స్వభావము విశేషమైన జ్ఞానము కలిగినవాడు, అన్ని ఇంద్రియాల కార్యాలు చూచేవాడు, అన్నిటికీ ప్రభువు, సర్వజ్ఞుడు, దయారసానికి సముద్రం వంటివాడు, అన్నింటికీ మూలపురుషుడు, ఆత్మకు ఆధారమైనవాడు, ఇంద్రియాలను ఆజ్ఞాపించేవాడు, దుఃఖాన్ని తొలగించేవాడు, మాయా అనే నీడతో నిండులుగా వెలిగేవాడు, ఒంటరివాడు, మిక్కిలి గొప్పవాడు, అన్నిటికీ బీజమైనవాడు, ఏ కారణమూ లేనివాడు. అటువంటి స్వామికి నన్ను కాపాడమంటూ నమస్కరిస్తాను అంటూ యోగాగ్ని దగ్ధ కర్ములు యోగేశ్వరులే మహాత్మునుండెరుగక సద్యోగ విభాసిత మనముల బాగుగా వీక్షింతురట్టి పరం భజింతు. యోగేంద్రులు యోగమనే అగ్నితో తమ పూర్వ కర్మలను కాల్చివేసి ఇతరమేమీ తలంచకుండా ప్రకాశించే తమ మనస్సులోని ఏ మహాదేవుని చూస్తుంటారో అటువంటి ప్రభువును నేను సేవిస్తాను.